ఐదవదిగా చూస్తాం చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 16 వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కావున మేము అధైర్యపడము, మా పాత పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఇక్కడ పౌలు ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, మా బాహ్య పురుషుడు కృషించినను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఇక్కడ ఈ దినదినము నూతన పరచబడేటువంటి అనుభవం అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ 2వ అధ్యాయంలో ఇక్కడ 12వ అధ్యాయం 2వ వచనంలో మనసు మారి నూతన మగుట వలన రూపాంతరపు పొందుడి అని రాయబడింది. మనసు మారి నూతన మగుట వలన రూపాంతరపు పొందుడి అంటే గొంగళి పురుగు చిత్తాకోక చిలుకగా మార్చబడేటువంటి అనుభవం. దినదినము అది ఏ రీతిగా మార్పు చెందుతుందో ఇక్కడ దినదినము మేము నూతన పరచబడుచున్నాము. బాహ్య పురుషుడు చూడడానికి కృషించిపోతున్నప్పటికీ కూడా ఇక్కడ ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుతున్నటువంటి అనుభవాన్ని చూస్తాం. ఎట్లాగనంటే మారు మనసు పొందుట ద్వారా.